హాయ్ వన్, నేను మీ srikrushipublications పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణిందారెడ్డి అండి. మరి తొలిసారి మన వీడియో చూసే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు నచ్చితేనే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన srikrushipublications వారి తెలుగు మెటీరియల్ కావాల్సిన తెలుగు కంటెంట్ గ్రామర్, అదేవిధంగానే Telugu bit bank, Telugu methodology, only grammar కావాల్సిన మన నెంబర్కి అయితే కాల్ చేయండి. ప్రతి టెట్ ఎగ్జామ్లో కూడా మన కంటెంట్ గ్రామర్ పుస్తకం, మెథడాలజీ పుస్తకం నుంచి 100% మార్కులు అనేవి రావడం జరిగిందండి. సో కావాల్సిన వాళ్ళు మన నెంబర్లు అయితే సంప్రదించండి. అదేవిధంగానే ఓన్లీ ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ఆల్ మెథడ్స్, 5 methods, try method, English method, Telugu method మొత్తం అన్ని కలిపి ఒకే బుక్లో బిట్ బ్యాంక్ కూడా మీకు అందించడం అనేది జరిగింది. మరి ఇక్కడ ఈరోజు మనం ఈ వీడియోలో దేని గురించి మాట్లాడుకుందాం సార్ అంటే 4వ తరగతికి సంబంధించినటువంటి లెసను, ఆ లెసన్ సంబంధించిన ప్రక్రియ, ఆ లెసన్ సంబంధించిన ఇతివృత్తాలు, ఆ లెసన్ను ఏ కవి రచించాడు అనే వాటిని మనం సింపుల్ కోడింగ్ రూపంలో సో ఈజీగా మీకు గుర్తుండే విధంగా నేర్పించడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు కూడా జస్ట్ వింటే చాలు అనే విధంగా మీకు ఈ వీటిని ఇక్కడ మీకు అందించడం అనేది జరుగుతుందమ్మా. మరి ఫస్ట్ పాఠ్యాంశం ఏంటమ్మా అంటే గాంధీ మహాత్ముడు అండి. మరి ఈ గాంధీ మహాత్ముడు పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే గేయం. మరి గాంధీ మహాత్ముడు పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటంటే మహనీయుల చరిత్ర. ఈ పాఠ్యాంశాన్ని రాసిన కవి ఎవరు మాస్టర్ గారు అంటే బసవరాజు అప్పారావు గారు ఈ పాఠ్యాంశాన్ని రచించడం అనేది జరిగిందండి. మరి పరిశీలించుకుంటే సార్ ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ దీన్ని అంటే చాలా సింపుల్ కోడింగ్లో మీకు అందించడం జరుగుతుందండి. ఏంటి సార్ అంటే ఇలా గుర్తుపెట్టుకోండి అమ్మా, ఏమనంటే గాంధీ గేయము అండి. ఏ గేయం నాన్న? గాంధీ గేయము. మరి మహనీయులైన ఎవరి గురించి తెలియజేస్తుంది? బసవరాజుల గురించి తెలియజేస్తుంది అని గుర్తుపెట్టుకో. జస్ట్ సింపుల్ అండి. బసవరాజులు అంటే ఎవరు? మరి ఎద్దులు ఆడించే వాళ్ళు బసవలు అని చెప్పుకుంటాం కదా మనకి. సో ఈ విధంగా అండి. సో సింపుల్ కోడింగ్ అండి, ఏం లేదమ్మా, జస్ట్ ఇలా గుర్తుపెట్టుకో, జస్ట్ పెన్ను తీసుకొని రాసుకోమ్మా. మరి ఇక్కడ గాంధీ గేయము ఎవరి గురించి? మహనీయులైనటువంటి బసవరాజుల గురించి తెలియజేస్తుంది అండి. సో గాంధీ గేయం మహనీయులైనటువంటి బసవరాజుల గురించి తెలియజేస్తుంది. గాంధీ అన్నప్పుడు గాంధీ మహాత్ముడు లెసన్, గేయం వచ్చేసి ప్రక్రియ. మరి మహనీయుల గురించి, మహనీయులైన బసవరాజుల గురించి అన్న, మహనీయుల అంటే ఎవరు? మహనీయుల చరిత్ర ఇతివృత్తం. మరి బసవరాజుల గురించి అన్నాను కాబట్టి బసవరాజు అప్పారావు అనేది పాఠ్యాంశాన్ని రచించినటువంటి వ్యక్తిగా చెప్పుకుంటాం. మరి ఇతని యొక్క గేయాలు అనేవి జాతీయోద్యమ కాలంలో ప్రజల్ని మేల్కొల్పడం కూడా ఇతని గేయాల ద్వారా చేయడం అనేది జరిగిందండి. మరి ఈ బసవరాజు అప్పారావు గారు కవి, గీతకర్తగా ఈయన చెప్పుకోవడం అనేది జరుగుతుంది. ఈ మహాత్ముడు పాఠ్యాంశానికి అనుబంధంగా ఉన్న ఈ మాసపు పాట ఏంటి సార్ అంటే తేనెల తేటల మాటలతో అని చెప్పుకుంటాం. మరి తేనెల తేటల మాటలతో అనేటువంటి ఈ మాసపు పాటను రాసినది ఎవరు సార్ అంటే ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారు రాయడం జరిగిందండి. మరి దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ ఇక్కడ అంటే తేనెల అనే పదంలో ఏముంది? నెల అనేది ఉంది. ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ అనే దాంట్లో ఏముంది? ఇంద్ర అనే పదం ఉందండి. సో ఇలా సింపుల్గా ఇలా గుర్తుపెట్టుకోండి అమ్మా. ఏమనంటే ఇంద్ర సినిమా ఎన్ని రోజులు ఆడింది? నెల రోజులు ఆడింది అని గుర్తుపెట్టుకోండి. ఏమని? ఇందిరా సినిమా ఎన్ని రోజులు ఆడింది? నెల రోజులు ఆడింది అని గుర్తుపెట్టుకుంటే తేనెల తేటల మాటలతో ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ సో ఇందిరా సినిమా నెల రోజులు ఆడింది. లేదు ఇలా గుర్తుపెట్టుకోలేము సార్ అంటే ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. ఇంకా మేము వేరే విధంగా గుర్తుపెట్టుకోవాలనుకున్నా కూడా శ్రీకాంత్ సినిమా ఏది కూడా నెల రోజులు ఆడలేదు. ఏంటండి? శ్రీకాంత్ సినిమా ఏది కూడా నెల రోజులు ఆడలేదు. సో ఈ విధంగా అయినా గుర్తుపెట్టుకోవచ్చు. మరి ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ ఎవరమ్మా అంటే తెలుగులో అనుభూతి కవిత్వానికి ప్రతినిధిగా చెప్పుకుంటామండి. ఏంటమ్మా అనుభూతి కవిత్వానికి ప్రతినిధిగా ఏ కవిని చెప్పుకుంటాం సార్ అంటే ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ గారిని చెప్పుకుంటాం. మరి ఇతని యొక్క అనుభూతి గీతాలు అనేది ఇతని యొక్క కవితా సభ్యుడిగా చెప్పుకుంటాం. లలిత గీతకర్త, ఆకాశవాణిలో పని కూడా చేయడం జరిగిందండి. ఎవరు సార్ అంటే ఈ ఇంద్రగంటి శ్రీకాంత్ శర్మ. చూసుకుంటే ఇక్కడ గోపాల్ తెలివి అండి. మరి గోపాల్ తెలివి అంటే పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే కథ. మరి ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటమ్మా? సమయస్ఫూర్తి అనేది ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తంగా చెప్పుకుంటాం. మరి ఈ పాఠ్యాంశాన్ని రచించిన కవి ఎవరైనా ఇచ్చారా సార్ అంటే ఎవరు కూడా ఇవ్వలేదు కాబట్టి డైరెక్ట్ గుర్తుపెట్టుకుంటే సరిపోతుందండి. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే ఒక చిన్న లైన్ అంటే ఒక చిన్న కోడింగ్ ద్వారా గుర్తుపెట్టుకోవచ్చు. మరి పరిశీలించుకుంటే ఏమని సార్ అంటే తెలివికి సంబంధించిన కథలు వినడం ద్వారా సమయస్ఫూర్తి అలవడుతుంది లేదా సమయస్ఫూర్తి వస్తుంది అని గుర్తుపెట్టుకో. ఏంటమ్మా? తెలివికి సంబంధించిన ఏంటి? కథలు వినడం ద్వారా సమయస్ఫూర్తి వస్తుంది అని గుర్తుపెట్టుకో. సో ఇక్కడ తెలివి అన్నప్పుడు గోపాల్ తెలివి, మరి కథ అనేది ప్రక్రియ, ఇతివృత్తం ఏమవుతుంది? సమయస్ఫూర్తి అండి. సో తెలివికి సంబంధించిన కథలు వినడం ద్వారా సమయస్ఫూర్తి అలవడుతుంది అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తుండడం అనేది జరుగుతుంది. పాఠ్యాంశానికి అనుబంధంగా ఉన్న ఈ మాసపు పాట ఏంటి సార్ అంటే చూడగంటి అండి. మరి చూడగంటి అంటే ఈ పాఠ్యాంశాన్ని, ఈ మాసపు పాటను రాసిన కవి ఎవరు సార్ అంటే తాళ్ళపాక అన్నమాచార్యులు. నువ్వు ఎలా గుర్తుపెట్టుకుంటావు సార్ అంటే సింపుల్గా అండి, జస్ట్ కూడా చూడగంటి అనే పదంలో చూడ అని గుర్తుపెట్టుకోండి. అన్నమాచార్యులు, తాళ్ళపాక అన్నమాచార్యుల్లో అన్న అనే దాన్ని గుర్తుపెట్టుకో. సో కోడ్ ఇలా గుర్తుపెట్టుకోండి. ఏమన్నా సార్ అంటే చూడన్నా, ఏంటన్నా చూడన్నా అని గుర్తుపెట్టుకో. సో చూడన్నా అన్నప్పుడు సో ఇక్కడ చూడ, సో చూడగంటి అన్న, సో అన్నమాచార్యులు, తాళ్ళపాక అన్నమాచార్యులు. సో చూడగంటి అనేటువంటి ఈ మాస పాట రాసిన కవి ఎవరు సార్ అంటే తాళ్ళపాక అన్నమాచార్యులు గారిని చెప్పడం అనేది జరుగుతుంది. లేదు ఇంకా ఎలా గుర్తుపెట్టుకోవచ్చు సార్ అంటే మరి గెంటెలతో అండి. సో ఇక్కడ గెంటె అన్నాం కదా, గెంటె గంటి కాబట్టి గెంటె, గెంటెతో తాళ్ళపాకలో అన్నం పెడతారు అని గుర్తుపెట్టుకో అమ్మా. సో ఏంటమ్మా, గెంటెతో తాళ్ళపాకలో అన్నం పెడతారు అని గుర్తుపెట్టుకున్నా కూడా ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. ఒకటి చూడన్నా అనే కోడైనా గుర్తుపెట్టుకో. చూడన్నా అన్నప్పుడు చూడగంటి అన్న ఉంది కాబట్టి తాళ్ళపాక అన్నమాచార్యులు, లేదు అది గుర్తుండదు అనుకుంటే ఇలా గుర్తుపెట్టుకోవచ్చు. సో చూడగంటిలో గంటి ఉంది కాబట్టి గంటెతో ఎక్కడ తాళ్ళపాకలో ఏం పెడతారు, అన్నం పెడతారు. గంటెతో అన్నప్పుడు చూడగంటి, తాళ్ళపాకలో అన్నం అన్నప్పుడు తాళ్ళపాక అన్నమాచార్యులు అని చెప్పుకుంటాం. ఇది దానికి సంబంధించి. మరి ఈ తాళ్ళపాక అన్నమాచార్యులు ఎక్కడ జన్మించారు సార్ అంటే కడప జిల్లా మరి తాళ్ళపాకలో జన్మించడం అనేది జరిగింది. ఇతను ఎన్ని వేల సంకీర్తనలు రాశారు సార్ అంటే 32,000 సంకీర్తనలు కూడా రాయడం జరిగింది. ఇతను ఏ స్వామిని కేంద్రంగా చేసుకున్నాడమ్మా అంటే శ్రీ వెంకటేశ్వర స్వామిని కేంద్రంగా చేసుకొని విశిష్ట సాహిత్యాన్ని సంస్కృతిని అందించిన వ్యక్తి ఎవరు సార్ అంటే ఈ తాళ్ళపాక అన్నమాచార్యులు అని చెప్పుకుంటాం. ఇతని యొక్క బిరుదు ఏంటి సార్ అంటే పదకవిత పితామహుడు అండి. ఇతని యొక్క బిరుదు ఏంటమ్మా, పదకవిత పితామహుడు అని చెప్పుకుంటాం. మరి తేట తెలుగు పలుకుబడి, దేశీ పద సంపద, తేట తెలుగు పలుకుబడి, దేశీ పద సంపద, వాడుక భాషలోని అపురూప మాధురి అనేవి అన్నమయ్య కవిత్వంలో పొంగి పొరలడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి. సో గోపాల్ తెలివి అనే పాఠ్యాంశానికి అనుబంధంగా ఉన్న ఈ మాసపు కథ ఏంటి సార్ అంటే విందు అని చెప్పుకుంటాం. మరి ఈ విందు అంటే ఈ కథను ఎవరు రాశారు? సుధుం రామ్మోహన్ గారు రాయడం అనేది జరిగిందండి. సో ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే మరి విందు ఎక్కడ పెడతారని గుర్తుపెట్టుకుందాం, రామాలయంలో విందు పెడతారు అని గుర్తుపెట్టుకుందామండి. సో విందుని ఎక్కడ పెడతారమ్మా? రామాలయంలో విందుని పెడతారు అని గుర్తుపెట్టుకుంటే చాలండి. విందు అనే ఈ మాసం కథను రాసింది ఎవరు సార్ అంటే సుధుం రామ్మోహన్. ఎలా గుర్తుపెట్టుకోవాలమ్మా అంటే రామాలయంలో విందు పెడుతున్నారు అని గుర్తుపెట్టుకుంటే బస్ క్లియర్. మరి సుధుం రామ్మోహన్ గారు మరి పత్రికా రచయితగా పలు రచనలు అనువాదాలు కూడా చేయడం జరిగింది. ఇతను నిఘంటు నిర్మాణం కూడా చేశారు. మరి ఇతను ఎన్ని దశాబ్దాల పాటు సార్ అంటే 2 దశాబ్దాల పాటు ఏ పత్రికలో పనిచేశాడమ్మా అంటే విశాలాంధ్ర అనే పత్రికలో పనిచేసిండు. అదేవిధంగానే ఒక దశాబ్దం పాటు ఏ పత్రికలో పనిచేశాడు సార్ అంటే ఉదయం అనేటువంటి పత్రికలో పనిచేయడం జరిగింది మన సుధుం రామ్మోహన్ గారు. నెక్స్ట్ థర్డ్ లెసన్ ఏంటి సార్ అంటే దేశమును ప్రేమించమన్నా అండి. మరి దేశమును ప్రేమించమన్నా అంటే ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే గేయము. మరి ఈ పాఠ్యాంశం యొక్క ఇతివృత్తం ఏంటమ్మా అంటే దేశభక్తి. ఈ పాఠ్యాంశాన్ని రాసిన కవి ఎవరు సార్ అంటే గురజాడ వెంకటప్పారావు గారు రాయడం అనేది జరిగింది. జస్ట్ ఒక లైన్ గుర్తుపెట్టుకుంటే మొత్తం కూడా ఈజీగా గుర్తుండే విధంగా చెప్తానండి. ఏమని సార్ అంటే ఇలా గుర్తుపెట్టుకోండి అమ్మా. సో గురజాడ గేయాలు అండి. ఏంటమ్మా గురజాడ గేయాలు ఏం చేస్తాయి? దేశభక్తిని పెంపొందించి, సో గురజాడ గేయాలు దేశభక్తిని పెంపొందించి దేశమును ప్రేమించేలా చేస్తాయి అని గుర్తుపెట్టుకోండి. సో గురజాడ గేయాలు దేశభక్తిని పెంపొందించి దేశమును ప్రేమించేలా చేస్తాయి అని గుర్తుపెట్టుకుంటే చాలమ్మా. జస్ట్ ఇక్కడ దేశమును ప్రేమించున్న పాఠ్యాంశ ప్రక్రియ ఏంటి, గేయం, ఇతివృత్తం ఏంటి, దేశభక్తి. ఈ పాఠ్యాంశం రాసిన కవి ఎవరు? గురజాడ వెంకటప్పారావు. ఎలా గుర్తుపెట్టుకుంటాం సార్ అంటే గురజాడ గేయాలు దేన్ని పెంపొందిస్తాయి? దేశభక్తిని పెంపొందించి ఏం చేస్తాయంట? దేశమును ప్రేమించేలా చేస్తాయి అండి. సో గురజాడ గేయాలు దేశభక్తిని పెంపొందించి దేశమును ప్రేమించేలా చేస్తాయి. ఈజీగా జస్ట్ అలా గుర్తుపెట్టుకుంటే ఈ సెంటెన్స్ ఈజీగా మొత్తం ప్రక్రియ, లెసన్, ఇతివృత్తం, కవి అంతా కూడా కోడింగ్ రూపంలో గుర్తుండడం అనేది జరుగుతుంది. మరి ఈ పాఠ్యాంశానికి అనుబంధంగా ఉన్న ఈ మాసపు కథ ఏంటి సార్ అంటే రావూరి భరద్వాజ అండి. మరి ఎలా గుర్తుపెట్టుకోవాలి సార్ దీనికి సంబంధించి అంటే జనరల్గా అండి కందిరీగలు కానీ తేనెటీగలు కానీ కుడితే ఆ నొప్పిని భరిస్తామా? భరించలేము. సో దాన్ని గుర్తుపెట్టుకోండి. ఏమని? కందిరీగా కుడితే భరించలేము అని గుర్తుపెట్టుకోండి. ఏంటి? కందిరీగా కుడితే భరించలేము. మరి పాఠ్యాంశం రాసింది ఎవరు? రావూరి భరద్వాజ. కందిరీగ కిట్టు అనేటువంటి ఈ మాసపు కథను రాసింది ఎవరు సార్ అంటే రావూరి భరద్వాజ. సో కందిరీగ కుడితే భరించలేము అని గుర్తుపెట్టుకుంటే చాలండి. ఇది లెసన్ ఏంటంటే పరివర్తన అండి. మరి ఈ నాలుగో లెసన్ అంటే పరివర్తన పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అంటే కథ, ఇతివృత్తం ఏంటమ్మా అంటే పిల్లల స్వభావం. మరి ఈ పాఠ్యాంశం రాసిన కవులు ఎవరు సార్ అంటే జంట కవులు అండి. మరి ఎవరమ్మా అంటే వెంకట పార్వతీశ కవులు నుండి ఈ ఇద్దరు కూడా ఈ పరివర్తన అనే పాఠ్యాంశాన్ని రచించడం అనేది జరిగింది. అలా గుర్తుపెట్టుకుంటారు సార్ అంటే మరి సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఏమని సార్ అంటే పరివర్తన అనే కథలో అండి. ఏ కథలో అమ్మా? పరివర్తన అనే కథలో. సో చూడండి, పరివర్తన అనే కథలో ఎవరి గురించి? వెంకట పరివర్తన అనే కథలో వెంకట పార్వతి అండి. సో పరివర్తన అనే కథలో వెంకట్ పార్వతి అనే పిల్లల స్వభావమును తెలియజేశారని గుర్తుపెట్టుకో. పరివర్తన అనే కథలో వెంకట్ పార్వతి అనే పిల్లల స్వభావమును తెలియజేశారు అని గుర్తుపెట్టుకుంటే చాలండి. చాలా సింపుల్ కోడింగ్ అండి. పరివర్తన అనే కథలో మరి వెంకట్ పార్వతి అనే పిల్లల స్వభావం తెలియజేశారు. పరివర్తన అనే కథలో అన్నాం. సో పరివర్తన అనే లెసన్ మరి కథలో అన్నాం. కథ అనేది ఏంటి? ప్రక్రియ. మరి ఇక్కడ ఏమన్నాం? వెంకట్ పార్వతి అనే పిల్లల స్వభావం అన్నాం. ఇక్కడ వెంకట పార్వతీశ కవులు అన్నాం. అంటే బాలాంత్రపు వెంకట్రావు, ఓలేటి పార్వతీశము ఇద్దరు కూడా రావడం అనేది జరిగింది. వెంకట్ పార్వతి అనే పిల్లల స్వభావం తెలియజేశారన్నాం. మరి పిల్లల స్వభావం అనేది ఏమవుతుంది? ఇతివృత్తం అనేది అవుతుందండి. సో జస్ట్ సింపుల్గా అండి. సో పరివర్తన అనే కథలో వెంకట్ పార్వతి అనే పిల్లల స్వభావం తెలియజేశారు. ఇందులోనే ప్రక్రియ, లెసన్, ఇతివృత్తం మొత్తం కవికి సంబంధించి టోటల్ ఇన్ఫర్మేషన్ అనేది.